ఈ వారంలో ఎక్కడో సభలు చెప్పాను, మా సంఘంలో కనుక ఫోన్లు మోగితే తీసేసుకుంటాను నేను, ఎవరో ఒకరు మిషనరీకి సేవకు సందా ఇచ్చేస్తానని. ఆ వాక్యం మీరు విని ఉంటారు, నాకు సందా ఇత్తాకే మోగి ఉంటుంది. ఇంకొక క్షణం ఆలస్యం చేయకుండా మర్యాద పట్టుకొచ్చి నాకు ఇచ్చేయండి. మీరు కొత్తలైనా పాతలైనా ఇబ్బంది ఏం లేదు, ఫోన్ కొత్తకుంటే చాలు. ఎవరికో వాళ్ళకి ఇచ్చే ఫోన్ కదా, పాడైపోయింది ఇస్తే బాగోదు. స్తోత్రం, హల్లెలూయా. ఇదే చివరిసారి మోగితే సంతోషం, లేకపోతే మరొకసారి వేరొకరి చేతిలో మోగుద్ది, అది మన దగ్గర ఉండదు. దేవుడు ఆమేన్ అనాలని నేను కోరుకుంటున్నాను. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఇంకెక్కడైనా ఇంకెక్కడైనా మోగితే పొరపాటు, మన దగ్గర మోగితే చిన్నపాటి పాపమే, ఎందుకంటే అన్నిసార్లు చెప్తాం కాబట్టి. మీరు సైలెంట్ అయిపోతే చాలదు, అది కూడా సైలెంట్ అవ్వాలి. ప్రభువుకి స్తోత్రం. కొంతమంది విచిత్రమైన తెలివి ఏంటంటే ఫోన్ మోగంగానే కట్ చేస్తారు. విజయవంతంగా దాన్ని సైలెంట్ చేయగలిగాను కదా అన్న మళ్ళీ సూప్ ఒకటి.